నేను ఉన్నంత కాలం కేసీఆర్ కుటుంబానికి గద్దె దక్కనివ్వను, కొడంగల్ సాక్షిగా ఇదే నా శపథం, బీఆర్ఎస్ చరిత్ర ముగిసిన కథే అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు గివే గివే తగ్గించుకుంటే మంచిది. నువ్వు కాదు కదా, నీ జేజమ్మ కూడా పని చేయలేరు. గద్దెనెక్కనివ్వ ఎక్కనివ్వది నువ్వు కాదు, ప్రజలు. ప్రజలు నిర్ణయిస్తారు ఎవరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలి, ఎవరు ఇంటికాడ కూర్చోవాలి, ఇది నిర్ణయించేది ప్రజలు. సో ఇవి కాదు మాట్లాడాల్సిన మాటలు. ఏం ఏం చేస్తావు నువ్వు? గద్దెని ఎక్కనే కూడా ఏం చేస్తావు? ఆపుతావా లేకపోతే పోయి తొండలు ఇస్తావా? ఏంది ఊరికే తొండలు పడతా, తొండలు లాగులు ఇస్తా అంటున్నావు. అందరు ఏమంటారు తెలుసా తెలంగాణ? అరే ఏం మాట్లాడుతుండ్రా బాబు, ఏమన్నా గతంలో ఏమన్నా తొండలు పట్టిదా ఈ రేవంత్ రెడ్డి అంటుర్రు. తొండలు పట్టింటాడా రేవంత్ రెడ్డి అంటారు తెలంగాణ ప్రజలు, నవ్వుకుంటారు. సో సో రేవంత్ రెడ్డి ఏం మాట్లాడే ఒకసారి విందాం, వినిపించే ప్రయత్నం చేస్తాం సార్, వినండి.
ఈ అవ్వ లావులో తొడలించి కొత్త బిడ్డ నేను అనుకుంటున్నావు. నా సంగతి ఇంకా తెలియదు. మీ నాయన ఇంటికి వచ్చి
ఏమంటాడు వింటురా? నీ అవ్వ లాగులో తొండలు కొడతా బిడ్డ అంటుండు. ఏమనుకుంటున్నావు? అయ్యో ఈ మాటలేనే అందరూ అంటారు తెలంగాణలో. ఏమో తొండలు పట్టడం లేకుండా ఎవరా వీడు, వీడు ముఖ్యమంత్రి లేకపోతే తొండలు పడతాడు అంటారు. నేను అంటలేను, తెలంగాణ ప్రజలు అనుకుంటారు. సో అది ఇంకేమన్నా విందాం.
చెప్తాడు, ఏ అమెరికాలో బాత్రూమ్లు కడిగినట్టు అనుకుంటున్నావు నాతో మాట్లాడు అంటే, నేనేదో మంచుకుంటేనే పోనీ అవల పోరుడు గాలికి తిరిగేటోడు గాలి గాలితో నాకెందుకని.
ఇగో ఇది ఈయన మాటలు. ఇక గాలి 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 అంతో నాకేంది, గాలి పోరడు, గాలి తిరిగేటోడు అని చెప్పి ఇగో గిట్లా మాట్లాడుతుండ్రు రేవంత్ రెడ్డి. సో ఏమనుకోవాలి మరిగా తెలంగాణ ప్రజలంతా? నువ్వు ముఖ్యమంత్రివా లేదా గాలివా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి మాట్లాడుతారు. నువ్వు మాట్లాడే తెలంగాణ భాష అనేమో ఆయన ఏమనుకుంటాడు, ఊరు భాష అనేమో రేవంత్ రెడ్డి అనుకుంటాడు. కానీ తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారు ఎరికనా? రేవంత్ రెడ్డి నువ్వు మాట్లాడే చిల్లర భాష, బజారు భాష అని మాట్లాడుతున్నారు. సో అది కేసీఆర్ కేటీఆర్ రావులారా రాసి పెట్టుకోండి, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మూడో వంతు సీట్లతో మళ్ళీ కాంగ్రెసే. ఫామ్ హౌస్ ని బందీఖానాగా మార్చుకున్న కేసీఆర్ రెండేళ్లలో తోలు తీయడం నేర్చుకున్న నేర్చుకున్నట్లున్నాడు. ఈయనేమో తోలు తీసేది నేర్చుకున్నాడు, ఈయనేమో తొండలు పట్టేది నేర్చుకుంటే రేవంత్ రెడ్డి. మటన్ కొట్టులో ఉద్యోగం ఇప్పిస్తా అక్కడ తీ, చెల్లికి జవాబు చెప్పని కేటీఆర్ నన్ను సవాల్ చేస్తాడా? కొడంగల్ నియోజకవర్గం నూతన సర్పంచ్ సన్మాన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు అంటూ చూస్తా ఉన్నాం. కదండి సర్పంచ్ సభలో ఏం మాట్లాడాలండి? నిధులు ఎట్లా తెచ్చుకోవాలి, గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఏ పనులు చేయాలి? ఒక గ్రామానికి, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లనో ఒక గ్రామంలో సర్పంచ్ కూడా ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయి, మొదటి ప్రథమ పౌరుడు. గ్రామం ఎట్లా బాగు చేసుకోవాలి? రెండున్నర సంవత్సరాలు అయిపోయింది. నీ నీ సక్కదనానికి నువ్వు ఎలక్షన్ పెట్టలేని ముఖం నీది. రెండున్నర ఏళ్ళు దాటిపోయింది. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ నిధులు ఎక్కడెక్కడ ఆగిపోయినాయి, గ్రామ పాలన ఎక్కడెక్కడ దిగజారిపోయింది, అభివృద్ధి కుంటుపడిపోయింది. అక్కడ శానిటైజేషన్ చేసేటోడు లేడు, మోరీలు ఎక్కడ మోరీలు సాఫ్ చేసేటోడు లేడు.
దోమలతోని కుక్కలతోని కోతులతో గ్రామాలు చాలా వరకు కూడా చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. పరిపాలన సరిగా లేక ఇబ్బందులు పడుతుంటే ఈయన ఎట్లా పరిపాలన చేసుకోవాలి, గ్రామం ఎట్లా అభివృద్ధి చేసుకోవాలి, ఏం చేయాలి, ఈ సర్పంచ్ల బాధ్యత ఏంది, మీ విధులు ఏంది, నేను మరి ఎంత బడ్జెట్ రిలీజ్ చేస్తా, మీకు ఎన్ని డబ్బులు ఇస్తా ఏంది అని చెప్పి గిది మాట్లాడాలి. గిది వదిలేసి కేసీఆర్ని తిట్టుడు, లాగా తొందర ఇస్తా, అరే బాత్రూమ్ కడుక్కున్నారో పోయి నువ్వు అమెరికాలా అని చెప్పి బాబా నువ్వు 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 మాట్లాడితే నువ్వు కూడా గోడల మీద రాతలు రాసుకున్నావు కదా, మరి మరి దాన్ని ఏమనాలి? బతకడానికి ఎవరైనా ఏ పనులైనా చేస్తారండి, ప్రతి పనిని గౌరవించుకోవాలి. ఏ పని చేస్తే ఏంది? ఇప్పుడు ఒక ఆయన ఇటు ఇడ్లీ పని నడుపుతాడు, ఒక ఆయన బజ్జీల పని నడుపుతాడు, అంటే వాళ్ళ పని కాదా? వాళ్ళు గౌరవించొద్దా? ప్రతి మన ఎవరైనా సరే ప్రతి ఎవరైనా ఏ పని చేసినా ఆ పనిలో దైవంగా చూసుకుంటారు. సో అది గట్ల ఉండాలి. ఎవరైనా ఎవరైనా గౌరవించాలి, ఏ పని చేసుకుంటారనే గౌరవించాలి. అది ముందు ముందు నీ స్థాయి మరిచి నువ్వు మాట్లాడుతున్నావు, అది తెలుసుకో ఫస్ట్. పది లక్షలు మేజర్ పంచాయతీలకు, ఐదు లక్షలు చిన్న పంచాయతీలకు అంటూ మనం చూస్తా ఉన్నాం.